హలో అందరికీ, welcome to my channel. ఇవాళైతే మనం చింతకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చాలా అంటే చాలా బాగుండిద్ది, తప్పకుండా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే చింతకాయలు అనేది ఉన్నాయి కదా, అవి అయితే వాటర్లో అనేది క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఏదన్నా ఉంటే పోయిద్ది. అలానే క్లాత్ అనేది శుభ్రంగా తుడిచేసుకోవాలి, డస్ట్ ఏమన్నా ఉంటే పోయిద్ది అనమాట. అలానే ఒక పక్కన ఒక ప్లేట్లో మొత్తం అనేది తీసి పెట్టేసుకోవాలి. చింతకాయలు అనేది ఒక 5 నిమిషాలు అయితే ఎండలో అయితే పెట్టేసుకోవాలి, ఎక్కువసేపు అయితే పెట్టుకోకూడదు. అలా కొంచెం తీసేసుకున్న తర్వాత కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు అయితే తీసేసుకోవాలి. మొత్తం కాళ్ళు అనేది తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలానే ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఉన్నదో చెప్పండి. అందరికీ చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టము, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది చింతకాయ పచ్చడి అనేది. అలానే రోల్ ఉంది కదా, రోల్ అయితే డ్రైగా ఉండాలి, ఎందుకంటే తడి తడిగా ఉండకూడదు. అలానే కొన్ని కొన్ని చింతకాయలు వేసేసుకుని దంచుకుంటూ ఉండాలి. కొన్ని చింతకాయలు, అలానే కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసేసుకొని దంచుకోవాలి. ఎక్కువ పసుపు వేయకూడదు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అది కూడా గల్లుప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని శుభ్రంగా దంచేసుకోవాలి. మనమైతే ఇలా దంచుకోవాలి కదా, ఎచ్చపచ్చకైతే దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోకూడదు, బాగోదు. ఇట్లా కొన్ని చింతకాయలు, అలానే గల్లుప్పు, అలానే కొంచెం పసుపు అలా వేసేసుకొని దంచేసుకుంటామే. చాలా సింపుల్ ఈ పచ్చడి అనేది, చాలా అంటే చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదిరిద్ది. ఇంకోటి ఏంటంటే మొత్తం అనేది ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి మనం అనేది. అలానే తర్వాత అయితే మనం ఎలా చేసేసుకోవాలి ఏంటో పెడదాము. తీసుకున్న తర్వాత అయితే మనమైతే తీసి పెట్టుకున్నాం కదా, ఒక 8 రోజుల దాకా 9 రోజుల దాకా డబ్బాలు వేసేస్తాం కదా, ఆ డబ్బా కూడా తడిగా ఉండకూడదు. ఆ డబ్బాలోకి ఎత్తి పెట్టేసిన తర్వాత మనమైతే ఒక 8-9 రోజుల దాకా కదిలీయకూడదు. అలానే మాగిపోయిన తర్వాత మనమైతే దోస విత్తనాలు కానీ ఏమన్నా వేసుకొని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఆ వీడియో కూడా పెడతాను మీకు, రానోళ్ళకైతే ఆ వీడియో చూసి చేసుకుంటామే. చాలా టేస్ట్గా ఉండిద్ది చింతకాయల పచ్చడి అనేది. ఇలా డబ్బాలోకి నీళ్ళు అనేది ఉండకూడదు, ఇలా డబ్బాలోకి అనేది మొత్తం ఎత్తి పెట్టేసుకోవాలి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.